Jai Bharat National Party Nellore parliament అభ్యర్థి గాజుల సోమశేఖర్ తన మేనిఫెస్టోను వంద రూపాయల స్టాంప్ పేపర్ విడుదల చేశారు. నెల్లూరులో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంతవరకు ఏ పార్టీ అభ్యర్థులు కూడా ప్రజలకి మేనిఫెస్టోని బాండ్ రూపంలో ఇవ్వలేదని, తనను నెల్లూరు అభ్యర్థిగా గెలిపిస్తే బాండ్లో పొందుపరిచినవన్నీ చేస్తానని గాజుల సోమశేఖర్ పత్రికా విలేకరుల సమావేశంలో తెలిపారు. తనకు ఇరవై ఎనిమిది సంవత్సరాలకే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి నాకు జేడి లక్ష్మీనారాయణ అవకాశం కల్పించారని తెలిపారు. నెల్లూరు పార్లమెంటు ప్రజలు అందరూ కూడా నా నిజాయితీని గుర్తించి బ్యాటరీ టార్చ్ మీద ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నామన్నారు.
నేను ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. జై భారత్ నేషనల్ పార్టీ యొక్క మా అధ్యక్షులు వారు జేడి లక్ష్మీనారాయణ గారు ఈ పార్టీని స్థాపించారు. జేడి లక్ష్మీనారాయణ గారు నాకు అతి తక్కువ చిన్న వయసులో ఇరవై ఎనిమిది సంవత్సరాలకి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించారు. వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు మా యొక్క పార్టీ యొక్క మేనిఫెస్టోని ఈరోజు మేము రిలీజ్ చేస్తున్నాము. అన్ని పార్టీలాగా కాకుండా మేము మేము చేసే ప్రతి పని మేము మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుచున్నామో అవన్నీ కూడా ఈరోజు మేనిఫెస్టో రూము వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద ఈరోజు మేము మా యొక్క మేనిఫెస్టోని ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ఏదైతే మేనిఫెస్టోలో మేము పొందుపరిచి ఉన్నామో అవన్నీ కూడా మేము గెలిచిన తర్వాత ప్రతి ఒక్కటి చేసి తీరుతాము. ఒకవేళ చేయని పక్షంలో మమ్మల్ని మీరు పోర్టుకు కూడా లాగవచ్చు. నెల్లూరులో కృష్ణాపట్నం పోర్టు కావచ్చు, నెల్లూరు మున్సిపాలిటీ కావచ్చు, ఆత్మకూరు, కావలి ఇవన్నీ కూడా మున్సిపాలిటీకి దూరంగా వంద ఎకరాల్లో డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేసి చెత్త నుంచి సంపదను సృష్టించి అదేవిధంగా వివిధ టెక్నాలజీతో అన్ని విధాలుగా మేము ఈరోజు అభివృద్ధి ఏ విధంగా చేస్తామో చేసి చూపిస్తాము. సో మేము నేను ఎం ఎంపీగా గెలిచిన తర్వాత నెల్లూరు, అదేవిధంగా కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, సర్వేపల్లి, కోవూరులో ఉన్న యువత, ఎవరైతే యువత చదువుకున్న యువతకి ఉద్యోగ కల్పన లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ వారందరికీ జాబులు వచ్చే విధంగా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా కోచింగ్ సెంటర్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఏదైతే నైపుణ్యం అభివృద్ధి పరంగా ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా మేము డెవలప్ చేసి వాళ్ళకి సాఫ్ట్వేర్ సెక్టర్ కావచ్చు, వివిధ ప్రైవేటీకరణ సంబంధించిన కంపెనీల్లో వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చే విధంగా నేను కృషి చేస్తాను. ముఖ్యంగా యువత, వ్యవసాయ రంగం అనేది మన జిల్లాలో నిమ్మ రైతులు, అదేవిధంగా మామిడి రైతులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎఫ్యూల ద్వారా వాళ్ళందరికీ కూడా ఎఫ్యూల ద్వారా వాళ్ళు పండించిన పంటని వాళ్ళే పండే వాళ్ళే అమ్ముకునే విధంగా వివిధ సంస్కరణల్ని మేము తీసుకొని వస్తాము. సెంట్రల్ గవర్నమెంటు, మా స్టేట్ గవర్నమెంటు, ఈ గవర్నమెంట్ నుంచి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ఏ ఏ ప్రాంతాలకి ఏ అయితే అర్హులో వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా ప్రతి ఒక్క పథకాన్ని పథకాన్ని మేము అమలు చేసే విధంగా మేము కృషి చేస్తాము. ముఖ్యంగా అయితే మా యొక్క పార్టీ యొక్క ఎజెండా ప్రత్యేక హోదా మీదే మేము ముందుకెళ్తున్నాము. ఈరోజు చాలా పార్టీలు పోటీ చేస్తున్నాయి నెల్లూరులో, చాలామంది ఎంపీగా చాలామంది పోటీ చేస్తున్నారు. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడ కూడా మేమైతే ఏదైతే మేనిఫెస్టోని మేము ప్రజలకి వివరిస్తూ మేము ఎటువంటి చేస్తున్నామో వాళ్ళు పాంప్లెట్ వేసి అందరికీ ప్రతి ఇంటికి పంచుతున్నారు తప్ప ఈ విధంగా ఎవరు ఇచ్చిన దాఖలాలు నెల్లూరు జిల్లాలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. సో ముఖ్యంగా మాది ఇది, మీరు యువత కావచ్చు, మహిళలు కావచ్చు, మేధావులు కావచ్చు, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న అందరూ కూడా ముఖ్యంగా మా సాయి ఒకసారి మమ్మల్ని గమనించండి. మేము చేసే పనులు నీతి నిజాయితీగా చేస్తాం. సో మేము చేస్తాం కాబట్టి ధైర్యంగా వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద ఈ విధంగా మా యొక్క మేనిఫెస్టోని మేము ముద్రించి ఈరోజు మీ ముందుకు వచ్చాము. ఈ విధంగా ఏ పార్టీ వాళ్ళైనా చేయమని చెప్పండి, ఈ విధంగా ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే వాళ్ళు చెప్పేటి ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. కానీ మేము ఏది చెప్తున్నాం అది ఖచ్చితంగా చేసి తీరుతాం. మీరందరూ కూడా జిల్లాలో ఉన్న యువత, మహిళలు, మేధావులు కావచ్చు, వ్యవసాయ రైతులు కావచ్చు, ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా సరే పరిపాలన పరంగా ఎవరు బాగా చేయగలుగుతారు? మీరు చూస్తూ ఉన్నారు, రకరకాల పార్టీలు వస్తున్నాయి. ఎన్నికల ముందు వాగ్దానాలు చాలా చేస్తున్నారు. గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకున్న దాఖలాలు ఎవరు లేరు. వాళ్ళు చేసేటన్ని కూడా చెప్పిన దాంట్లో కొన్ని చేస్తున్నారు కదా, పూర్తిగా ఎవరు కూడా చేయడం లేదు. మేము గెలిస్తే మాత్రం కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఈ బాండ్ పేపర్లో ఏదైతే మేము ముద్రించున్నామో ప్రతి ఒక్కటి చేసేదానికి కృషి చేస్తాము. నా పేరు గాజుల సోమశేఖర్. రేపు పదమూడో తారీఖు సోమవారం నాడు జరిగే ఈ సార్వత్రిక ఎన్నికల్లో నేను కూడా పోటీ చేస్తున్నాను. నా యొక్క సీరియల్ నెంబరు ఐదవ సీరియల్ నెంబర్ నాది. జై భారత్ నేషనల్ పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మా యొక్క పార్టీ యొక్క గుర్తు టార్చ్ లైట్, బ్యాటరీ టార్చ్. మా యొక్క పార్టీ యొక్క సింబల్ బ్యాటరీ టార్చ్ గుర్తు మీద మీ అందరూ కూడా ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుతున్నాను.